నుంచి స్టార్ట్ అవుతున్నాను అనమాట. ఓం నమ శివాయ. ఈ రోజు అయితే మనం అరుణాచలం షిరిడి యాత్ర అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఇంటికాడ నుంచి బయలుదేరుతున్నాం అండి. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం యాత్ర అయితే స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే జంగారెడ్డిగూడెం బస్సు దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మేము అయితే తడికలపూడి శ్రీ గంగేశ్వర స్వామివారి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాం అనమాట. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే యాత్ర పదహారో తారీఖు స్టార్ట్ అయింది కదండి. మనం అయితే పన్నెండు రోజులు ఇరవై ఎనిమిది క్షేత్రాలు అయితే చూపించడం అయితే జరుగుతుందని చెప్పాం కదండి. మనం స్టార్టింగ్ భద్రాచలం టు అరుణ అరుణాచలం, తర్వాత వచ్చి షిరిడి, షిరిడి నుంచి రామేశ్వరం కూడా మొత్తం అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం అయితే గంగానమ్మ తల్లి దండం పెట్టుకుని బయలుదేరదాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికే తడికలపూడిలో గంగానమ్మ తల్లి గుడి అనమాట. ఒకప్పుడు చాలా చిన్నగా ఉండేది, ఇది కొత్తగా నిర్మాణం అయితే చేయడం అయితే జరిగిందనమాట. మన ఎక్కడికి వెళ్ళినా కానీ కంపల్సరీ నేను ఈ దేవతను అయితే దర్శనం అయితే చేసుకుని ఆ తర్వాత అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనం అమ్మవారిని దర్శనం చేసుకుని మన జర్నీ అయితే సాగి దేవాలయం శ్రీ అంకాలమ్మ తల్లి, గంగానమ్మ తల్లి, మహాలక్ష్మి అమ్మవార్లు అనమాట. మనం అయితే అమ్మవారిని వేడుకుని మన ఇప్పుడు అయితే తీర్థయాత్రకి స్టార్ట్. అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఇంకైతే మనం అయితే బస్సుకి అయితే వెయిట్ చేయాలి. ఇప్పుడు జంగారెడ్డిగూడెం వెళ్ళి మన బస్సు అయితే అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యడం అయితే జరుగుతుంది కాబట్టి మనం అయితే అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. నమస్తే ఫ్రెండ్స్, మన టూర్స్ అయితే ఇదేనండి. మన మహాలక్ష్మి ట్రావెల్స్ వారిది అయితే బస్సు అయితే మనం అయితే ఇప్పుడైతే పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం జంగారెడ్డిగూడెం నుంచి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ భద్రాచలం స్టార్ట్ అవుతుంది. ఇంకా మనకైతే వీడియోలు అయితే మొత్తం కూడా వస్తాయి అనమాట. ప్రతిరోజు కూడా కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందిగా కోరుతున్నాం. మనం వచ్చేటప్పటికి ఇది ఫార్టీ సీటింగ్ అనమాట. మొత్తం అందరూ అయితే ఫుల్ అయిపోయారు. ఇప్పుడు జంగారెడ్డిగూడెం నుంచి సుమారుగా అయితే ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు అయితే అవుతుందండి. ఇప్పుడైతే బయలుదేరుతుంది. మనం చూసుకున్నట్టయితే ముందుగా మనకి ముఖ్యంగా అయితే దేవుడిని అయితే తీయడం అయితే జరిగింది అనమాట. ఇది వచ్చి డ్రైవర్ సీట్ అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు వచ్చేటప్పటికి సీట్లు అయితే ఇలా ఉన్నాయి అనమాట. ఒకసారి అయితే మనం అయితే మొత్తం కూడా చూడొచ్చు. పుష్ బ్యాక్స్ అనమాట, నీట్గా అయితే ఉన్నాయండి. ఒకసారి యాక్చువల్లీ అయితే ఇక్కడైతే ఛార్జింగ్ సాకెట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. యాక్చువల్లీ ఏ సీట్కి ఆ సీట్ అయితే ఛార్జింగ్ అయితే లేవండి మనకైతే మొత్తం కూడా ఇలా ఇవ్వడం అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే జంగారెడ్డిగూడెం దాటి జీలుగుమిల్లి దగ్గర అయితే బండి అయితే ఆగడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు ఆర్టీఓ చెక్ పోస్ట్ కాడ అయితే మనం అయితే బార్డర్ అయితే కట్టడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి అయితే ఫస్ట్ ఇప్పుడు భద్రాచలం అయితే మనం ఇవాళ ఈ రోజు నైట్ అయితే చేసుకుని బాసర అయితే యాదాద్రి అయితే రేపు పొద్దుకల్లా వెళ్ళడం అయితే జరుగుతుందని చెప్పడం. ఇది మనకి జీలుగుమిల్లి దగ్గర తెలంగాణ చెక్ పోస్ట్ అనమాట. ఇక్కడైతే ఉన్నదన్నమాట. ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు. బస్సు అయితే ఇక్కడ తెలంగాణ చెక్ పోస్ట్ అయితే కట్టేసాం అనమాట. ఇప్పుడు భద్రాచలం వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా మన వీడియోలు అయితే చూస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయాల్సిందిగా కోరుచున్నాం. Please subscribe. Hi friends, ఇప్పుడైతే దంపేట రోడ్లో అయితే వెళ్తున్నాం అనమాట. దంపేట తర్వాత వచ్చి పాలవంలో భద్రాచలం అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడైతే కుక్కునూరు రోడ్ అయితే బాగాలేదండి జంగారెడ్డిలో.
ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు భద్రాచలం టెంపుల్కి అయితే రావడం అయితే జరిగిందనమాట. మనం అయితే చూడొచ్చండి. ఫ్రెండ్స్ మనం అయితే భద్రాచలం టెంపుల్కి అయితే దర్శనం అయితే చాలా అద్భుత అద్భుతంగా అయితే జరిగిందండి. ఇప్పుడైతే మనం అయితే ఈ వీడియో అయితే మొత్తం కూడా తీయడం అయితే జరుగుతుంది అనమాట. పూర్తిగా మీరు అందరూ కూడా చూసి Jay Shri Ram అని కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం అనమాట. ఇది ఆంజనేయ స్వామి ఎంట్రన్స్ లో ఉన్న గోపురం దగ్గర అయితే ఈ దేవాలయాలు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం అన్ని కూడా తీయడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా ఇవి చూడాల్సిందిగా కోరుచున్నాం అనమాట. ఈ పన్నెండు రోజులు ఇరవై ఎనిమిది క్షేత్రాల్లో మొదటి రోజుగా ఈ భద్రాచలం టెంపుల్కి అయితే రావడం అయితే జరిగిందండి. చాలా అద్భుతంగా ఈ దర్శనం అయితే జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. రేపు పొద్దున వచ్చేటప్పటికి యాదగిరి గుట్టకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. యాదగిరి గుట్ట కూడా చూసిన తర్వాత మనకు వచ్చేటప్పటికి రేపు సాయంత్రానికి బాసర అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాగే మొత్తం కూడా మన ప్రతిరోజు కూడా వీడియోలు అయితే రావడం అయితే జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. అదే విధంగా టెంపుల్ యొక్క గొప్పతనాన్ని కూడా మీకు అందరికీ కూడా చూపించడం అయితే జరుగుతుంది కాబట్టి
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇదివరకు కొండపైన ఉండేది కదండి మనకి సెల్ ఫోన్ కౌంటర్, ఇప్పుడు అయితే కిందకి దించడం అయితే జరిగింది. అదే విధంగా క్లాక్ రూమ్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ పక్కన అయితే రావడం పెట్టడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు అనమాట. దేవాలయం దగ్గర గోపూజ కూడా ఉన్నదండి ఇక్కడ. ప్రజెంట్ దర్శనం అయితే అయ్యిందండి. కొంచెం మనం అయితే ఈ టెంపుల్ ఆవరణం మొత్తం అయితే మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్ ఫస్ట్ రోజు అయితే దర్శనం అయితే బాగా జరిగింది అనమాట. ఖాళీగా ఉన్నది బాగా అయితే మేమైతే జస్ట్ ఒక ఐదు నిమిషాలు అయితే దర్శనం అయితే చేసుకున్నాం. ఆ శ్రీరామచంద్రమూర్తి అయితే మనకైతే దర్శన భాగ్యం అయితే బాగా అయితే జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ Jay Shri Ram అని అయితే కామెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
మనం అయితే
ప్రసాదాల కౌంటర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఒకసారి అయితే మనం చూసుకోవచ్చు. అయితే కళ్యాణ లడ్డు వచ్చేటప్పుడు నాలుగు వందల గ్రాములు వంద రూపాయలు అండి. లడ్డు వచ్చేటప్పటికి ఇరవై ఐదు రూపాయలు. ఒకసారి అయితే మనం అంతా కూడా చూడొచ్చు అనమాట. ఇప్పుడు ప్రసాదాల కౌంటర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇదిగోండి ప్రసాదాల కౌంటర్ అయితే మనం ఇక్కడైతే బయట నుంచి అయితే తీయడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం అయితే మొత్తం కూడా విజువల్స్ అయితే చూడొచ్చు అనమాట. ఒకసారి మొత్తం కూడా చూడండి. ప్రసాదాల కౌంటర్ నుంచి కిందకైతే వెళ్తాం అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి కళ్యాణ చేసే హాల్ అయితే చాలా పెద్దదైతే ఉన్నదనమాట. అదైతే మొత్తం కూడా క్లియర్ గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. మనకు వచ్చే చిన్నపిల్లలకి వచ్చేటప్పటికి ఇక్కడ సామాన్లు కానీ తర్వాత వచ్చి దేవుడికి సంబంధించిన ప్రతిదీ కూడా అయితే ఇక్కడైతే దొరకడం అయితే జరుగుతుంది. వారి కళ్యాణం వచ్చేటప్పటికి ఆ పందిర్లో అయితే జరుగుతుంది అనమాట.
సీతారాముల వారి
అప్పుడైతే మనకి అసలు ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడున్న ఖాళీ ప్రదేశం మొత్తం కూడా ఫుల్ అయిపోతుంది అనమాట. అదే విధంగా దగ్గర దగ్గర ఒక మూడు కిలోమీటర్ల మేరకు ట్రాఫిక్ అయితే జామ్ అయిపోతుంది అనమాట. అది కూడా చూసుకోవచ్చు. ఇప్పుడైతే కార్ పార్కింగ్ అయితే ఇది మొత్తం కూడా కార్ పార్కింగ్ ఏనండి. ఇక్కడికైతే కార్లు అయితే రావచ్చు అనమాట.
అయితే
భక్త రామదాస విగ్రహం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు.
వచ్చేటప్పటికి ఓన్లీ ముక్కోటి ఏకాదశి రోజునైతే తీయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది కూడా మనం అయితే చూడొచ్చు. అదేవిధంగా మనకు వచ్చేటప్పటికి శ్రీవారి కళ్యాణం అయితే ఏటా సీతారాముల వారి కళ్యాణం అయితే ఈ మండపంలో అయితే జరుగుతుందండి. అప్పుడు చాలా ఫ్లోటింగ్ అయితే ఉంటదన్నమాట. చాలా అంటే దాదాపు ఒక రెండు మూడు కిలోమీటర్ల మేరకు ట్రాఫిక్ జామ్ అయితే ఉంటదన్నమాట. మనం అయితే కళ్యాణం జరిగే స్టేడియాన్ని వచ్చేటప్పటికి మిథిలా స్టేడియం అని అంటారనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు.
చాలు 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 చాలు.
ఇలా అయితే ఉప్మా చేశారనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టిఫిన్ అంతా అయిపోయింది అనమాట. ఇప్పుడు భద్రాచలం నుంచి ఇప్పుడు యాదగిరిగుట్ట అయితే బయలుదేరిపోయాం అనమాట. మనకు ఎగ్జాక్ట్గా వచ్చేటప్పటికి రెండు మూడు ఆ టైంలో అయితే మనకి యాదగిరిగుట్ట అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వీడియో మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుంది. రేపు ఉదయం వచ్చేటప్పటికి యాదగిరిగుట్ట అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుతున్నాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తి వీడియో అయితే పెట్టడం అయితే జరుగుతుంది.